శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. 38వ శ్లోకం. ఈ శ్లోకంలో, ఇందాకటి శ్లోకంలో 37వ శ్లోకంలో స్వామివారు భక్తిని గురించి మనకు తెలియజేశారు, భక్తి ఔన్నత్యాన్ని తెలియజేశారు. అయితే ఇక్కడ 38వ శ్లోకంలో ఈ భక్తి లభించాలి అంటే అది అంత సులభం కాదు. ప్రాక్పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి అంటూ ఇక్కడ మనకు పూర్వజన్మల యొక్క పుణ్యము, అనంతమైన పుణ్యము పర్వతపు రాశిగా ఉంటే తప్ప స్వామిని మనం కొలవలేం. అది ఈ శ్లోకంలో సూచిస్తూ ఉన్నారు. అంటే బహుజన్మకృత సుకృత విశేషం చేత, అంటే ఎన్నో పుణ్యాలు జన్మ జన్మల నుండి చేసుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు భగవద్ అనుగ్రహం చేత అజ్ఞానం పటాపంచలై బ్రహ్మానంద సిద్ధి అనేది లభిస్తుంది అని ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తారు. ప్రాక్పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి ప్రసన్న శివ సోమ సద్గుణసేవితో మృగధరః పూర్ణః తమోమోచకః చేతః పుష్కరలక్షితో భవతి చేదానందపాదో నిధిః ప్రాగల్భ్యేన విజృంభతే సుమనసాం వృత్తిస్తదా జాయతే. ప్రాక్పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి, ప్రాక్పుణ్యాచల కొండ వంటి పూర్వజన్మ పుణ్యము యొక్క మార్గ అంటే త్రోవ చేత, అది మార్గం ఏర్పరుస్తోంది. భక్తుడు భగవంతుని చేరటానికి మార్గం ఏర్పరుస్తోంది. ఏది అంటే ఈ పూర్వజన్మ యొక్క పుణ్యం. దర్శిత అంటే చూపించబడిన, తెలియజేయబడిన. సుధామూర్తి అంటే అమృతమయమైన శరీరము కలిగినట్టి, అంటే మరణాదులు లేనట్టి శరీరము కలిగి ఉన్న స్వామి అని. ప్రసన్న ప్రసన్నుడైన స్వామి. శివ అంటే ఇక్కడ మంగళస్వరూపుడు, ఆనందకరుడైనట్టి స్వామి, సుఖస్వరూపుడైన స్వామి. గణ అంటే సమూహము చేత సేవింపబడుతూ ఉన్నాడు. ప్రాక్పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి, ఈ స్వామి నిరంతరము కూడా పుణ్యాత్ముల చేత సేవింపబడుతూ ఉంటాడు. అలాంటి స్వామి చేతిలో మృగధరహ, మృగమును ధరించి ఉంటాడు, లేడిని చేతి యందు ధరించి ఉంటాడు. మృగాన్ని చేతిలో ధరించి ఉండడం అంటే జింకపిల్ల బిక్కుబిక్కుమంటూ భయం భయంగా అటు ఇటు చూస్తూ ఉంటుంది. అంటే జీవుడు, ఈ జీవుడిని ఆయన దగ్గరకు తీసుకుంటాడు అనే విషయాన్ని సూచిస్తున్నారు. అంటే రక్షణగా మనకి అభయ సూచనగా స్వామివారి చేతిలో మృగం. తర్వాత పూర్ణ అంటే షోడశ కళా ప్రపూర్ణుడైనట్టి. ఈ షోడశ కళయే సాదా కళ, షోడశి కళ సాదా కళ. ఈ సాదా కళయే సకలానికి సర్వానికి ఆధారమై మన యొక్క సహస్రారంలో కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ కళా ప్రపూర్ణుడైనట్టి స్వామి, సర్వవ్యాపకుడైనట్టి స్వామి. తమోమోచక, తమః అంటే చీకటి. ఈ చీకటి అజ్ఞానానికి సూచిక. అలాంటి అజ్ఞానమనే చీకటిని తొలగించేవాడు తమో మోచకుడు. మహా అంటే చంద్రుడు, శివుడు. ప్రాగల్భ్యేన బోధనాశక్తి చేత చేత పుష్కర లక్షిత. చేత పుష్కర అంటే హృదయమనే ఆకాశమునందు, లక్షిత అంటే చూడబడిన వాడు, హృదయమనే ఆకాశంలో చూడబడేవాడు. భవతి చేత్ అయినట్లయితే అంటే హృదయ ఆకాశంలో చూడబడినట్లయితే ఆనందపాదోనిధి ఆనందమనే సముద్రమును విజృంభతే విజృంభిస్తోంది. అప్పుడు వారి యొక్క చిత్తము వర్ధిల్లుతుంది. అలాగే బ్రహ్మానంద స్వరూపమైన ఆనందము వాళ్ళు పొందుతూ ఉన్నారు అని ఇక్కడ తాత్పర్యంగా తెలియజేస్తారు. శ్లోక తాత్పర్యాన్ని ఒకసారి చూద్దాం. పూర్వజన్మ పుణ్యమనే పర్వతము యొక్క మార్గము చేత అంటే దాని వలన దర్శింపబడుతున్న అమృతమయమైన ఆకృతి కల స్వామి నిర్మలుడు, సజ్జనుల చేత సేవింపబడేవాడు, లేడిని ధరించినవాడు, పూర్ణుడు, సకల కళలతో ఉన్నవాడు, అంతటా నిండి ఉన్నవాడు, చీకటిని అంటే అజ్ఞానమనే చీకటిని పారద్రోలువాడు అయిన శివుడు అనే చంద్రుడు, శివుడు అనే చంద్రుడు హృదయమనే ఆకాశంలో ఎప్పుడైతే దర్శింపబడతాడో అప్పుడు ఆనందం అనే సముద్రము పొంగుతుంది, విజృంభిస్తుంది. అప్పుడు వారు బ్రహ్మానంద స్వరూపం నందు ఐక్యము పొందుతారు అని ఇక్కడ తెలియజేస్తున్నారు.